నెల్లూరు విశ్వం ఎడ్యుటెక్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో అబాకస్ వేదిక్ మ్యాథ్స్ లో జిల్లా స్థాయి కాంపిటీషన్ టెస్ట్ నిర్వహించారు. Zonal manager Keshava Janardhan, manager Prashanth Kumar, Mahesh తదితరులు మాట్లాడుతూ అన్ని జిల్లాల నుంచి అధిక సంఖ్యలో విద్యార్థులు ఈ టెస్టులో పాల్గొన్నారని అన్నారు. ఈ టెస్టులో అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందిస్తామన్నారు. విద్యార్థుల మేధోశక్తిని సానబెట్టేందుకు అబాకస్, వేదిక్ మ్యాథ్స్ వంటి టెక్నిక్స్ ఎంతో ఉపయోగపడతాయన్నారు. ఎన్నో ఏళ్లుగా విద్యార్థులను ఈ విభాగంలో ప్రోత్సహిస్తున్నామని తెలిపారు.
ఓకే, ఈరోజు నెల్లూరు జిల్లాలో విశ్వం ఎడ్యుటెక్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో అబాకస్, వేదిక్ మ్యాథ్స్ district level competition జరుగుతున్నాయి. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ కి 100 స్కూల్స్ పార్టిసిపేట్ చేసి ఇయర్ 700 మంది పిల్లలు వచ్చి అటెండ్ అయ్యి, వాళ్ళ ఎగ్జామ్స్ రాసి, వాళ్ళ రిజల్ట్ చూసి వాళ్ళ ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు ఎవరైతే టాపర్స్ వచ్చారో వీళ్ళని స్టేట్ లెవెల్ కి మనం ఫార్వర్డ్ తీసుకెళ్తామని. ఆ స్టేట్ లెవెల్ ఎవరైతే టాపర్స్ వచ్చారో వీళ్ళందరూ తీసుకెళ్లి మళ్ళీ నేషనల్ లెవెల్ అంటున్నాం. ఇలా జోనల్ వైజ్ గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ పిల్లలకి ప్రైజ్ ఇచ్చి వాళ్ళు మరింత ఉత్సాహపరిచి ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తూ విశ్వం ఇది 20వ సంవత్సరంలో ఈ ప్రోగ్రామ్, 20 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్ చేసుకుంటూ ముందు కంపెనీ ముందుకు వెళ్తుంది. ఇది మా విశ్వం ఎడ్యుటెక్ అనేది మొత్తం 11 రాష్ట్రాల్లో ఉందండి. మెయిన్ ఆఫీస్ ఇన్ హైదరాబాద్, రాష్ట్రాల్లో ఉంది. అండ్ కర్ణాటక ఉందండి, తమిళనాడు ఉంది, మహారాష్ట్ర ఉంది, బీహార్ ఉందండి, ఒరిస్సా, తెలంగాణ. ప్రతి సంవత్సరం ఇలా ఎవ్రీ ఇయర్ ఇలా కండక్ట్ చేస్తాం. ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ కండక్ట్ చేసిన తర్వాత state level, state national level, national level జరిగి మొత్తం అన్ని రాష్ట్రాల పిల్లలు వచ్చి ఎగ్జామ్ రాస్తారు. మొత్తం నేషనల్ లెవెల్ ఆల్రెడీ వస్తారు, హైదరాబాద్ జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ బ్యాట్ చేస్తారు. వీళ్ళలో ఇంకా సెలెక్ట్ అయినా కూడా ఇంటర్నేషనల్ కూడా పంపిస్తారు. ప్రతి సంవత్సరం మధ్యాహ్నం 100 మంది దాకా వెళ్తారు పిల్లలు, 100 మంది దాకా వెళ్తారు ఇంటర్నేషనల్ కి. అది బయట దేశాల్లో జరుగుతుంది, ఇక్కడ జరగదండి. ఒకసారి మలేషియా అని, ఒకసారి సింగపూర్ అని, ఇలాగ అలా థాయిలాండ్, ఇలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేశంలో జరుగుతూ ఉంటుంది ప్రోగ్రామ్. స్కూల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం మొత్తం అంతా ఆఫ్లైన్ అండి. తర్వాత ఇళ్లలో సెలెక్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్కి వస్తారు. డిస్ట్రిక్ట్ లో ఎవరైతే టాపర్ చేస్తారు వాళ్ళు స్టేట్ లెవెల్కి వస్తారు. స్టేట్ లో ఎవరైతే టాపర్ చేస్తారో వాళ్ళు సెలెక్ట్ చేసి నేషనల్ లెవెల్కి వస్తారు. ఇదే వీళ్ళు వచ్చి వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు 800 మంది పార్టిసిపేట్ చేశారు. ఒక 100 స్కూల్స్ దాకా వచ్చింది. జిల్లాలో ఉన్న స్కూల్స్ అనేవి. అవును.